Print media, electronic media, print media మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు పందిళ్ళ శంకర్, పందిళ్ళ రాములు వారసులు నా మీద ఒక అభియోగం చేయడం జరిగింది. నేను వాళ్ళ భూమి కబ్జా చేసి ఇల్లు కట్టడం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు మా చిన్ననాన్న వాళ్ళ దగ్గర కొనుక్కున్నారు. నేను వంశపార్య పరంగా నా తాత భూమి, నా తండ్రి భూమి నాకు రావడం జరిగింది. సర్వే నెంబర్ 296/D. ఈ యొక్క దీనికి సంబంధించిన డాక్యుమెంటు సబ్ రిజిస్ట్రార్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. వంశపార్యపరంగా వచ్చిన డాక్యుమెంటు. ఆ డాక్యుమెంట్స్ సంబంధించి దానికి సంబంధించిన పాస్ పుస్తకం, తర్వాత దానికి సంబంధించిన ఎంఆర్ఓ గారు చేయించిన డాక్యుమెంటు, తర్వాత మున్సిపాలిటీ నాకు ఇచ్చిన ఇంటి నెంబర్, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ డాక్యుమెంట్ చేయించుకొని 8 సంవత్సరాలు అవుతుంది. 2019లో నేను ఈ డాక్యుమెంట్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళు మా చిన్ననాన్న వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళ దగ్గర కొనుక్కున్నది 50 సంవత్సరాల క్రితం కొనుక్కున్నారు వాళ్ళు. ఆనాడు కొత్తపల్లి నుండి ఇల్లందకుంట రోడ్డు బండ్ల బాట ప్రకారంగా వాళ్లకు ల్యాండ్ 18 గుంటల భూమి అమ్మడం జరిగింది. ఆ అమ్మిన భూమి, ఆ డాక్యుమెంట్ కూడా మా తాతది, మా నాన్న వాళ్ళది. అయినా కూడా వాళ్ళు ఆ రోజు అమ్మిన ప్రకారంగా మండల్ సర్వేర్ను తీసుకొచ్చుకొని ఎంతైతే భూమి ఉంటుందో అంత భూమిని మీరు హద్దులు పెట్టుకోమని చెప్పేసి మేము పదే పదే వాళ్ళకు చెప్పాం. కానీ వాళ్ళు ఈ పక్క కొంత ఎంక్రోచ్మెంట్ అవుతుంది, ఆ పక్క కొంత ఎంక్రోచ్మెంట్ అవుతుంది. ఈ ఎంక్రోచ్మెంట్ అయిన భూమి వాళ్ళు తీసుకోకుండా R&B road 50 సంవత్సరాల క్రితం 33 ఫీట్ల రోడ్డు ఉన్నదని చెప్పేసి ఒక పేపర్ తీసుకొని వచ్చి వాళ్ళే వస్తుండ్రు. వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళు ఎన్నుకున్నది మా గ్రామానికి చెందిన ఒకరిద్దరు నాకు పడని వాళ్ళతోని వాళ్ళు మిలాఖాత్ అయి నా మీద రాజకీయంగా రేపు ఎలక్షన్లో బురద చల్లడానికి మాత్రమే ఇది ఈ ప్రెస్ మీట్ పెట్టిండ్రు వాళ్ళు. వాళ్ళకు వాళ్ళ భూమి కావాలనుకుంటే అమ్మిన వాళ్ళని తీసుకొచ్చుకొని మండల సర్వేర్ ద్వారా వాళ్ళ భూమిని వాళ్ళు తీసుకోగలరని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను వాళ్లకు తెలియపరుస్తున్నాను.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మీరు ధర్నా చేస్తా అంటున్నారు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేసుడు కాదు. మీ డాక్యుమెంట్లు ఏదైతే ఉన్నదో మండల ఎంఆర్ఓ గారికి మీరు సర్వేయర్ గారు కనుక టీపని కట్టుకుంటే సర్వేయర్ గారు వచ్చి నీ భూమి ఎక్కడికి ఉన్నది, నా భూమి ఎక్కడికి ఉన్నది అని చెప్పేసి బౌండరీస్ ఇద్దరికి ఇరు వర్గాలకు చూపించి నీ భూమి ఎంత ఉన్నదో నీకు చూపిస్తారు, నా భూమి ఎంత ఉన్నదో నాకు చూపిస్తారు. కానీ ఇది రాజకీయంగా మా గ్రామస్తులు నా మీద బురద చల్లేయడానికి ఇది వాళ్ళు వేసిన ఎత్తుగడలు. ఇప్పటికైనా శంకరయ్య తర్వాత వాళ్ళ బ్రదర్స్కు నేను ఒకటే చెప్తున్నా, మీరు సర్వేయర్ తీసుకొచ్చుకోండి, ఇరు వర్గాలకు సంబంధించిన భూమి సర్వేయర్ గారు హద్దులు పెట్టి ఎవరికి ఎక్కడున్నానో వాళ్ళు చూపిస్తారు. కానీ అనవసరంగా రాజకీయంగా నా మీద బురద చల్లాలనుకుంటే నష్టపోయేది మీరే.
వాళ్ళు అనేవాళ్ళు వాళ్ళు ఉన్నారో 296 గల భూమి మీరు కబ్జా చేసారని అభియోగం చెప్పారు కదా, అది మీకు పట్టా అయిందా?
ఇది వంశపార్యపరంగా వచ్చిన డాక్యుమెంట్. 9 సంవత్సరాలు అవుతుంది నాకు డాక్యుమెంట్ అయి. తర్వాత జమ్మికుంట మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన ఇంటి నెంబరు, ఎంఆర్ఓ గారు ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకం, మండలం రికార్డు ప్రకారంగా తీసుకున్న రికార్డు, దానికి సంబంధించిన ధరణి సంబంధించిన లింక్ డాక్యుమెంట్. డాక్యుమెంట్స్ ఉన్నాయో మీ డాక్యుమెంట్స్ అది ఎవరు చేసిండ్రు, ఆ డాక్యుమెంట్స్ సంబంధించిన లింకులు తీసుకొచ్చుకొని సర్వేని తీసుకొచ్చుకోండి, కొలిపించుకోండి, మీకు ఎక్కడికి వస్తే అక్కడికి తీసుకోండి.
పరువు నష్టం దావా చేస్తారు.